Hi, నమస్తే, welcome to Manam T V. Vijayasai Reddy అయితే మరోసారి వార్తల్లో నిలిచారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయిన వైఎస్ షర్మిలను అయితే ఆయన భేటీ అవడం జరిగింది. అయితే ఈ భేటీపై కొంత ఆసక్తి అయితే నెలకొంది. అయితే దీనిపై పూర్తి విశ్లేషించేందుకు మా సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఎవరైతే విజయసాయిరెడ్డి ఉన్నారో తన పార్టీ పదవులకు కానీ దానికి సంబంధించిన సభ్యత్వానికి కానీ రాజీనామా అయితే చేసి ట్విట్టర్ వేదికగా చెప్పడం జరిగింది. అయితే అనంతరం ఈ వైఎస్ షర్మిలతో భేటీ అవడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
మామూలుగా విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ నుంచి రిజైన్ చేసిన తర్వాత, తనకున్నటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రీబర్డ్, ఎవరిని కలవటం అనేది ఆయన వ్యక్తిగత విషయం. కాకపోతే ఇక్కడ రాజకీయ చర్చ ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డిని అవకాశం ఉన్నప్పుడల్లా చెడుగుడు ఆడుతున్నటువంటి, జగన్మోహన్ రెడ్డి సోదరై ఉండి కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నటువంటి, జగన్మోహన్ రెడ్డితో ఆస్తుల వివాదాన్ని కొనసాగిస్తున్నటువంటి షర్మిలతో భేటీ కావటం అనేటువంటిది ఆసక్తి.
అవును
నిజానికి విజయసాయిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి మూడు తరాలుగా నాలుగు దశాబ్దాలుగా నమ్మిన బంటు, ఆ కుటుంబాలతో సంబంధ బాంధవ్యాలు నడుపుతున్న వ్యక్తి. కాకపోతే ఈ మధ్యకాలంలో జగన్కి షర్మిలకి ఆస్తుల వివాదం వచ్చినప్పుడు విజయసాయిరెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి జగన్కి సపోర్ట్గా మాట్లాడాడు, షర్మిలని తప్పుపట్టాడు.
అవును
ఇప్పుడు ఈ విషయంలో క్షమాపణ చెప్పడం కోసం షర్మిలని కలిశాడు అనేటువంటిది బయట వినపడుతున్న మాట. ఎందుకంటే మా ఇంట్లోకి పోయి వాళ్ళిద్దరి మధ్య జరిగిన మాటని చెవు పెట్టి విన్నదైతే లేదు. కానీ తెలియవచ్చిన సమాచారం అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలు ఇచ్చిన లీక్స్ అయితే ఏంది, విజయసాయిరెడ్డి సాయి లీక్స్ అని ఈ మధ్య కొంత మీడియా లీక్స్ ఇస్తున్నాడు కదా, ఆ లీక్స్ ప్రకారం మనకు తెలియవచ్చిన వార్తలు ఏంటి అంటే షర్మిలతో భేటీ అయ్యి క్షమాపణ చెప్పాడు అనేటువంటి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గతంలో విజయమ్మ లెటర్ రాసింది, బహిరంగ లేఖ రాసింది వైఎస్ఆర్ అభిమానులకు అన్న పేరుతోటి. ఆ లేఖలో కూడా విజయసాయిరెడ్డి జగన్కి సపోర్ట్గా షర్మిలాకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించింది. అన్ని వాస్తవాలు తెలిసిన విజయసాయిరెడ్డి కూడా అబద్ధాలు మాట్లాడటం బాధ అనిపిస్తుంది అని మాట్లాడింది. అంటే అప్పుడు అబద్ధాలు విజయసాయిరెడ్డి మాట్లాడు అనేది నేనన్న మాట కాదు, విజయమ్మ అన్న చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి చెప్పిన మాట.
అవును.
కాబట్టి అప్పుడు అబద్ధాలు చెప్పినందుకు ఇప్పుడు క్షమాపణ చెప్పడానికి వెళ్ళాడు అనుకుంది. మరి అబద్ధం అప్పుడు చెప్పాడంటే ఇప్పుడు నిజం ఒప్పుకున్నట్టేగా, అంటే జగన్ గారి వైపు తప్పున్నట్టే కదా. పైగా
అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దాన్ని ఏ రకంగా చూడాలి సార్?
ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నటువంటి షర్మిలతో రాజకీయాల్లో నిన్నటిదాకా కొనసాగిన విజయసాయిరెడ్డి గారికి కలిసినప్పుడు ఖచ్చితంగా రాజకీయాలు చర్చకు వస్తాయి. కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి, జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటి, జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటి, వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ చర్చకు వస్తాయి. ఒక మాట మనకు వస్తున్న సమాచారం ప్రకారం కూడా మీకు అన్యాయం జరుగుతుందని చెప్పారు కాబట్టి ఏదో విజయసాయిరెడ్డి వాపోయాడంట, నన్ను ఇలా కొట్టారమ్మా, నన్ను ఇంత హింసించారమ్మా, నన్ను బాధించారమ్మా, నన్ను బెంగళూరు ప్యాలెస్లో పడేసి కొట్టారమ్మా, ఇవన్నీ చెప్పాడు అనేటువంటిది బయటకు వస్తున్న లీక్స్. ఒకవేళ అప్పుడు sharmila ఓదారుస్తూ మీరు ఇక్కడే ఉండిపోండి అన్నా, ఇక్కడే ఉండిపోండి అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండిపోండి అని, మీరు నాతో ఉండిపోండి అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండండి అని చెప్పేసి ఆమె అన్నది అనేటువంటిది. మరి కాంగ్రెస్ పార్టీలో విజయసాయిరెడ్డి చేరతాడా లేదా ఇప్పుడున్న పరిస్థితుల్లో? బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయాల్లో సాయిరెడ్డి చేరే అవకాశం లేదు. ఎందుకంటే సాయిరెడ్డి మీద చాలా కేసులు ఉన్నాయి.
అవును
సో ఆ కేసులన్నీ వదిలేసుకుని ఆ రిస్క్ చేసి ఇప్పుడు కాంగ్రెస్ లో చేరే పరిస్థితి అయితే లేదు. కాకపోతే ఒకటి, షర్మిలాకి తన సానుభూతిని చెప్పొచ్చాడు, తప్పు చేసినందుకు క్షమాపణ చెప్పొచ్చాడు, ఆ రోజు తప్పుగా మాట్లాడినందుకు. ఇంతవరకు క్లారిటీ ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా విభేదించి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుని డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా విజయసాయిరెడ్డి ప్రశ్నిస్తున్నాడు. ఇలా షర్మిలతో కలవటంలో భాగం కూడా అదే.
అవును
ఇప్పుడు దీని నుంచి జగన్మోహన్ రెడ్డి చేసుకోవాలని రివ్యూ ఏంటంటే, చేసిన తప్పుల నుంచి అందరూ ప్రాశ్చాత్తాపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రాశ్చాత్తాపడతాడు?
సార్, ఇంకోటి ఏంటంటే మదన్ మోహన్ ఇష్యూ జరిగిన క్రమంలో మదన్ మోహన్ ఎప్పుడైతే శాంతి భర్త ఉన్నారో అతను బయటికి రావడం, విజయసాయిరెడ్డి మీద ఆరోపణలు చేయడం, ఇవన్నీ మనం చూసాం. ఆ క్షణంలో విజయసాయిరెడ్డి నేను రాజకీయాలు కాదు, నేను మీడియా ఛానల్ పెడతాను అని మాట్లాడడం జరిగింది. అయితే దాన్ని కూడా వదిలేసి నేను వ్యవసాయం చేసుకుంటా, నాకు వ్యవసాయ ప్రపంచంలోకి వెళ్ళిపోతా అంటున్నారు. అతను వ్యవసాయం చేయడానికి అతను అసలు అతని ఉద్దేశం ఏంటి సార్? పర్టికులర్గా పదే పదే చెప్తున్నాం.
నేను అనుకోవటం అతను వ్యవసాయానికి పరిమితం కాడు. కాకపోతే ఈ రోజుకి ఈ రోజు నేను మీడియా పెడుతున్నా అని చెప్తే నువ్వు ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తావని అడుగుతారు. ఎందుకంటే ఇవాళ రేపు మీడియా అంటే ఏదో రాజకీయ పార్టీతో టైప్ అయ్యి ఉంటున్నాయి కదా.
అవును,
సో నీ ఏ రాజకీయ ఆలోచనతో మీడియా పెట్టేది ఉద్దేశం ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మాట్లాడతారు. ఒకవైపు రాజకీయాలు పులుస్తాప్ పెడుతున్నా అని చెప్తూ ఇంకోటి మీడియా పెడుతున్నా అని చెప్పలేక వ్యవసాయం చేసుకుంటా అని చెప్పాడు. ఇప్పటికిప్పుడైతే వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తాడు. కానీ కార్యక్రమంలో కారణాల తర్వాత ఇప్పట్లో ఎలక్షన్స్ లేవు కాబట్టి చిన్నగా మీడియా హౌస్ స్టార్ట్ చేస్తాడు. మనకి ఇప్పటికే అందుతున్న సమాచారం ప్రకారం మాదాపూర్లో బిల్డింగ్ తీసుకున్నాడు, ఒక ఛానల్ లైసెన్స్ కూడా రిలీజ్ అడుగుతున్నాడు అనేటువంటిది మనకున్న సమాచారం. ఖచ్చితంగా మీడియా హౌస్ పెడతాడు.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సపోర్ట్ చేయాల్సి వస్తుందని ఒక పథకం ప్రకారం బయటకు వచ్చారంటారా?
అసలు వైసీపీలో ఉండి మీడియా హౌస్ పెడతానని గతంలోనే చెప్పాడు. కాకపోతే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించారంట. మనకు ఆల్రెడీ సాక్షి ఉంది కాబట్టి వేరే ఛానల్ పెట్టడానికి లేదు, వేరే పేపర్ పెట్టడానికి లేదు, పెట్టొద్దని విజయసాయిరెడ్డి ఇష్టాన్ని చంపేసే ప్రయత్నం. ఇప్పుడు వైసీపీలో ఉంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే చేయాలి, కాదు అని సొంత ఇష్టానికి పోవటానికి లేదు.
అవును
ఒక మాట నువ్వు మాట్లాడాలన్నా, ఒక వ్యక్తిని నువ్వు కలవాలన్నా, ఒక పని నువ్వు చేయాలన్నా అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ అవసరం.
అవును
Without permission you can't do anything. ఆ పరిస్థితుల్లో నుంచే విజయసాయిరెడ్డి స్వేచ్ఛ స్వతంత్రాల కోసమే బయటకు వచ్చాడా అనేది చూడాలి. కానీ ఏదేమైనా సాయిరెడ్డి ఎంత స్వేచ్ఛ స్వతంత్రాల కోసం బయటకు వచ్చినా జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని వదులుకోలేడు. ఎందుకంటే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేక కేసుల్లో సహనిందితులు.
అవును
ఒకవేళ విజయసాయిరెడ్డి నిజంగానే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి కేసుల్లో గనక అప్రూవర్గా మారితే జగన్కి ఉచ్చు బిగిసినట్టే లెక్క.
అంటే సార్ కొంతమంది కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ పడిపోతున్న క్రమంలో అది సెంట్రల్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, కాంగ్రెస్ పార్టీలో కూడా వైఎస్ఆర్సీపీ విలీనం కావచ్చు, ఆ క్రమంలో విజయసాయిరెడ్డి మధ్యలో రాజీ కుదర్చడానికి వెళ్ళాడు అనే టైప్లో కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఆ రకంగా ఏమన్నా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డిని ఆయన కుటుంబాన్ని చాలా దగ్గర నుంచి చూసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ చూసేవాళ్ళు ఏ విషయాన్ని సరిగ్గా నమ్మలేని పరిస్థితి. చాలా మందికి వస్తున్నారు, మనం అసలు జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని షర్మిల దగ్గర పంపించాడేమో, ఒకప్పుడంటే వైసీపీ పార్టీ తరఫున పంపించుంటే అది బహిరంగంగా అందరూ మాట్లాడుకుంటారు. ఇప్పుడు విజయసాయిరెడ్డికి వైసీపీకి డైరెక్ట్ గా సంబంధాలు లేవు కాబట్టి విజయసాయిరెడ్డి పోయినా సరే అట్లా మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి విజయసాయిరెడ్డిని పంపించడం ద్వారా షర్మిలతో బుజ్జగింపు చర్యలు. ఎందుకంటే షర్మిల పదే పదే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవుతా ఉంది.
అవును
జగన్మోహన్ రెడ్డికి సొంత కుటుంబం దూరమైంది, సొంత కులం దూరమైంది, సొంత ఓట్ బ్యాంక్ దూరమైంది. ఆ ఓట్ బ్యాంక్ అంతా ఎక్కడికి పోతే మళ్ళీ పోతే గీతే కాంగ్రెస్కే పోవాలి.
అవును.
జగన్మోహన్ రెడ్డి నుంచి వన్ పర్సెంట్ పోయినా, టూ పర్సెంట్ పోయినా, టెన్ పర్సెంట్ పోయినా, ఫైవ్ పర్సెంట్ పోయినా పోయే ఓట్ బ్యాంక్ అంతా ఎక్కడికి పోయింది? షర్మిల దగ్గరికి పోయింది. వాళ్ళ కూటమిలో పోయే ఓట్ బ్యాంక్ కాదు, బీజేపీతో పోయే ఓట్ బ్యాంక్ కాదు, ఎందుకంటే అది కాంగ్రెస్ ఓట్ బ్యాంక్, ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్.
అవును.
కాబట్టి ఎంత మేరకు పోయినా అంత మేరకు వైసీపీకి నష్టం. కాబట్టి సో షర్మిలతో రాజీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు తిట్టడం వేరు, పవన్ కళ్యాణ్ తిట్టడం వేరు, షర్మిల తిట్టడం వేరు.
అవును.
షర్మిల సొంత చెల్లి కదా, విజయమ్మ సొంత తల్లి కదా, వీళ్ళు తిడితే ప్రభావం ఎక్కువ మందిలో పడింది. మళ్ళీ ఎవరిలో పడితే ఆ ప్రభావం కూడా వైసీపీ ఓట్ బ్యాంకులోనే పడింది.
అవును.
చంద్రబాబు నాయుడు తిడితే వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంకులో పడింది, లేదా న్యూట్రల్ పీపుల్లో పడింది. పవన్ కళ్యాణ్ తిడితే వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంకులో న్యూట్రల్ పీపుల్లో పడింది. కానీ షర్మిల తిడితే ఎవరిలో పడింది? వైసీపీ ఓట్ బ్యాంకులో పడింది. విజయమ్మ తిడితే ఎవరిలో పడింది? వైసీపీ ఓట్ బ్యాంకులో పడింది. సో వైసీపీ వ్యతిరేక వైసీపీ ఓటు బ్యాంకులో కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వ్యతిరేకతను క్రియేట్ చేస్తున్నటువంటి షర్మిలతో రాజీ మాత్రమే జగన్మోహన్ రెడ్డి ముందు ఉన్న ఆప్షన్. గతంలో కూడా మనం లేఖ చూపించాం, షర్మిలకి జగన్మోహన్ రెడ్డి లేఖ రాశాడు. ఏమని లేఖ రాశాడు? షర్మిల నువ్వు గనక రాజకీయాల నుంచి తప్పుకుంటానంటే, ఇంట్లో కూర్చొని నోరు మూసుకొని కూర్చుంటానంటే ఆస్తుల్లో నీ వాటా మీద చర్చించడానికి నేను రెడీ అని చెప్పి చెప్పాడు. ఇది డైరెక్ట్ షర్మిల అని చెప్పింది, ఇట్ట లెటర్ రాశాడని. నేను నోరు మూసుకొని ఎందుకు కూర్చోవాలి? నా రాజకీయ జీవితాన్ని పులుస్తాపు ఎందుకు పెట్టాలి? అసలు ఈ కండిషన్ పెట్టమైంది ఎందుకు? ఈ కండిషన్ పెడుతున్నాడంటే షర్మిల రాజకీయాల్లో ఉంటే జగన్ జగన్మోహన్ రెడ్డికి దెబ్బ, కాబట్టి ఆ కండిషన్ పెడతా ఉన్నాడు.
అవును.
ఇప్పుడు విజయసాయి రెడ్డితో కూడా అదే మాట్లాడుతుంటాడు అనేది కొంతమంది అంచనా. ఈ అంచనాలు ఏమైనా వాస్తవాలు చెవులు పెట్టి మనం వినలేదు. ఒకటైతే రాజీ మార్గం అయ్యి ఉండాలి, లేదు అంటే కనీసం క్షమాపణ చెప్పడానికి విజయసాయి రెడ్డి కలిసి ఉండాలి.
మనం విజయసాయిరెడ్డి వ్యవసాయానికి వెళ్ళిపోతాను వ్యవసాయానికి వెళ్ళిపోతాను అంటూనే ఈ రాజకీయ భేటీలు ఎవరైతే షర్మిల వ్యతిరేకంగా మాట్లాడడం, ఈ రాజకీయంగా ఈ భేటీలు నిర్వహించడాన్ని మనం ప్రధానంగా మనం చర్చించాం సార్. అయితే ఈ ప్రధానంగా ఇతను ఏంటంటారు, దీనికి ఇతని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
నేను అనుకోవటం ఆయన రాబోయే ఆరు నెలల్లో ఛానల్ పెడతాడు, బీజేపీకి అనుకూలంగా ఉంటాడు. అవసరమైతే షర్మిలని తీసుకుపోయి బీజేపీలో జాయిన్ చేయించడానికి కూడా సిద్ధపడతాడు. సో బీజేపీ బలం పెంచడానికి బీజేపీకి అనుకూలంగా ఉండటం ద్వారా కేసు నుంచి తను తప్పుకోవడానికి, తన మీద ఉన్న కేసు నుంచి ఆ ప్రాయశ్చిత్తం పొందాను అనే పేరుతోటి ఆ కేసు నుంచి బయటపడటానికి బీజేపీతో లాబింగ్ జరుపుకుంటాడు. నేను తన సేఫ్ జోన్లో ఉండాలని కోరుకుంటున్నాడు అతను. అతను చాలా కేసుల్లో ఇప్పుడు దాదాపు ఇరవై రెండు సిబిఈడి కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా కూటమేసే కేసులు, ఈ కాకినాడ పోర్టు కేసు కావచ్చు, ఇలాంటి కేసులు. కాబట్టి ఏదేమైనా తను ఉపశమనం కావాలని కోరుకుంటున్నాడు. కాబట్టి బీజేపీతో లాబింగ్ కోసం ఇప్పటికిప్పుడు బీజేపీలో జాయిన్ చేయించుకుంటారంటే వైసీపీ నుంచి డైరెక్ట్ గా జాయిన్ చేయించుకోరు. జాయిన్ చేయించుకుంటారని చంద్రబాబు ఒప్పుకోడు, పవన్ కళ్యాణ్ ఒప్పుకోడు.
అవును
కాబట్టి కొన్నాళ్ళు రాజకీయంగా దూరంగా ఉన్నట్టే ఉండి, తర్వాత సొంత ఛానల్ పెట్టి అది బీజేపీకి పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి కొంత సపోర్ట్ చేసినట్టే ఉండి డైరెక్ట్ అప్పుడు బీజేపీలో జాయిన్ అవుతారంటే ఎవరు కాదనిన్న పరిస్థితి. కాబట్టి పేరుకి ఇప్పుడు వ్యవసాయం చెప్తాడు కానీ అతని మనసులో రాజకీయాలే ఉంటే, ఎందుకంటే రాజకీయాల్లో ఉండకపోతే కేసులు ఎంట ఆడతాయి.
అవును
రాజకీయాల్లో ఉంటూనే బీజేపీకి సహాయపడుతూనే, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అనుకుంటే లోపలేస్తుంది, అనుకోకపోతే బయట వస్తుంది. ఇప్పుడు అందరికీ తెలిసిన వాస్తవమే కదా అది. కాబట్టి బీజేపీ ద్వారా రక్షణ పొందే ప్రయత్నాన్ని విజయసాయిరెడ్డి చేస్తాడు అన్నటువంటిది నాకున్న ప్రధానమైనటువంటి అనుమానం.
ఓకే, ఇది పరిస్థితి. విజయసాయిరెడ్డి మరుపు ఏ రకంగా జీవితం కానీ అతను వ్యవసాయ రంగానికి వెళ్తాడా లేదంటే కనుక నూతన మీడియా హౌస్ అయితే పెట్టుకుంటారా ఏంటనేది తెలియాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. Thank you sir, నమస్తే.
Thank you.